ఏంది మీ గోడ కూడా క్రాక్ వస్తున్నాయా? అయితే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో ప్రతి ఒక్క పాయింట్ వచ్చేసి ప్లాస్టింగ్ మాల్ సరిగా కలుపుకోకపోవడం వల్ల ఈ cracks అనేవి వస్తుంది. ఈ cracks రావడానికి కారణం మేస్త్రీలు సరిగా సిమెంటు ఉష్క సరిగా మిక్సింగ్ చేసుకోరు. లోపటికి అయితే వన్ is to six కలుపుకోవాలా, బయటకు అయితే వన్ is to four కలుపుకోవాలి. అంటే ఒక గంప సిమెంట్ అయితే ఆరు గంపలు ఉష్క, ఇది ఇంటీరియర్ కోసం. బయటికి అయితే ఒక గంప సిమెంట్ అయితే నాలుగు గంపలు ఉష్క. ఈ విధంగా మనం మాల్ని కలుపుకోవాలా. ఈ మాల్ కలుపుకున్న తర్వాత మనకి ఏ ఎక్కువ టైం కాకుండా తొందరగా వాడుకోవాలి. మళ్ళీ రెండవ పాయింట్ అంటే ఎక్స్పైర్డ్ సిమెంట్ బ్యాగ్స్ వాడడం వల్ల. ఎక్స్పైర్డ్ సిమెంట్ బ్యాగ్స్ వాడడం మనం అంటే ఒక బ్యాగ్ వచ్చేసి త్రీ మంత్స్ వరకే దానికి వార్నింగ్ ఉంటుంది, ఎక్స్పైర్ ఉంటుంది. ఆ త్రీ మంత్స్ లోపలనే ఆ బ్యాగ్స్ని వాడాలి. ఒకవేళ అట్లా కాకుండా మనం వాడితే ఇగో ఈ విధంగా cracks వస్తాయి గోడకి. అది లప్పం పెట్టిన తర్వాత అయినా సరే, ఎప్పుడైనా కలర్ వేసిన తర్వాత అయినా కూడా వస్తాయి. సో ఈ విధంగా మనము cracks ఆపలో ఆపుకోవాలంటే ఎక్స్పైరీ బ్యాగ్ని చూసుకొని మనం ఆపుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇప్పుడు బ్రిక్స్ వర్క్ చేసేటప్పుడు వెంటనే ప్లాస్టింగ్ చేయకూడదు. బ్రిక్స్ వర్క్ చేస్తారు కదా, దానికి అప్పుడు ప్లాస్టింగ్ చేసేస్తే అట్లా కాకుండా దాన్ని మంచిగా నిదానంగా వాటర్ కొట్టాల. ఒక రోజు ముందు ఒక రెండు రోజుల ముందు వాటర్ కొట్టాల. వాటర్ కొట్టడం ఎలా అంటే ఆ బ్రిక్స్ మొత్తం నానాల, నాలుగు దిక్కులు నానాల. అయితే అప్పుడు ఏమైతే మనం ప్లాస్టింగ్ చేసినా కూడా దానికి మంచిగా పక్కన పట్టుకుంటుంది. ఆ ఇటుకలో ఉన్న డస్ట్, అది దుమ్ము ఏమైనా ఉంటే కూడా మంచిగా క్లీన్గా అయిపోతుంది. సో ఇదే విధంగా మనం చేసుకోవాలి. నాలుగోది వచ్చేసి వేడిగా ఉన్నప్పుడు గోడల మీద ప్లాస్టింగ్ చేయకూడదు. ఇది మెయిన్. ఎట్లా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎండ ఎండ ఉంటుంది. ఎండ ఉన్నప్పుడు మనం ఈ సిమెంట్ వర్క్ చేస్తాం కదా, సిమెంట్లో కూడా బాగా వేడి ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, అది హెయిర్ ఫామ్ అయ్యి హెయిర్ బయటకు వెళ్తుంది. దానివల్ల cracks అనేది వస్తాయి. ఈ విధంగా టోటల్ కనిపిస్తుంది చూడండి, ఇది మొత్తం క్రాక్సే. ఇది ఏంది హెయిర్ cracks అంటారు. ఇది అతిగా వేడి ఉన్నప్పుడు చేసినప్పుడు ఇగో ఈ విధంగా అనేది మనకి cracks వస్తాయి. సో ఇట్లా రాకుండా చేయాలంటే మనము ఎక్కువ వేడి ఉన్నప్పుడు మాత్రం ప్లాస్టింగ్ అసలు చేయకూడదు. మళ్ళీ ఐదో ప్లాంట్ ఏది, ప్లాస్టింగ్ చేసే ముందు గోడలు తడిపుకోవడం ముఖ్యము. ఇంతకు మీకు చెప్పిన చూడండి, ఏదైనా సరే గోడ ఉన్నప్పుడు దానికి మనం ప్లాస్టింగ్ చేసేటప్పుడు కంపల్సరీ వేడిగా ఉన్నప్పుడు వేడిగా ఉన్నప్పుడు అయితే మాత్రం కంపల్సరీ తడపాలి. తడిపితేనే అది కొంచెం వేడి చల్లారుతుంది. అప్పుడు మనం దానికి ప్లాస్టింగ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, బీమ్లు కాములు కాలమ్స్ ఉంటాయి కూడా, దాన్ని కూడా మనం ఏది వాడాలో అని చూపిస్తాను మీకు వీడియోలో. వీడియో చూస్తుండండి. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను తెస్తూనే ఉంటా. సో వీడియోలో వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు బీమ్స్ కాలమ్స్ ఉంటాయి చూడండి, అక్కడ కూడా మనం కబూతర్ జాలి, కబూతర్ జాలి అంటే మీకు చూపిస్తా. ఆ కబూతర్ జాలి ఎలా ఉంటుందంటే చికెన్ మెస్ కూడా అంటాం దానికి. చికెన్ మెస్ వాడ వాడడం వల్ల అంటే చికెన్ మెస్ ఇది చూడండి, ఇది ఇది మేము దీనికి కబూతర్ జాలి కూడా అంటాం, కొంతమంది చికెన్ మెస్ అని అంటారు. ఇది వాడాలి. ఇక్కడ వాడాలంటే ఇప్పుడు గోడ మనం గోడ కట్టిన తర్వాత పైప్ లైనింగ్ చేస్తాం. పైప్ లైనింగ్ చేసినప్పుడు ఆ పైప్ లైన్ ఏదైతే చేస్తాం చూడండి, గాల కొడతారు ఎలక్ట్రీషియన్, అక్కడ కంపల్సరీ అనేది ఆ క్రాక్ వస్తుంది. Hundred percent ninety nine percent వచ్చేసి అక్కడ క్రాక్ వస్తుంది. ఆ క్రాక్ రాకూడదు అంటేనే అక్కడ మనం చికెన్ మెస్ పెట్టాలి. చికెన్ మెస్ అంటే కబూతర్ జాలి, ఇటు అటు ఏదైతే గాలి ఉంటుందో ఆ గాలిని మొత్తం ఫిల్అప్ చేసుకుని అటు ఇటు మూల కొట్టేసి దాని మీద ప్లాస్టింగ్ చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకి cracks అనేవి రావు. మరి ఇంకొక విషయం ఏంటంటే సాత్ ఇంచు సాత్ పాయింట్ చార్ వాల్లో మూడు అడుగులు బెడ్ వేయకపోవడం. అంటే ఒక ఇప్పుడు తీన్ ఫీట్ ఇల్లు ఇటుక కట్టిన తర్వాత మళ్ళీ దానిపైన బెడ్ వేయాలి, మళ్ళీ తీన్ ఫీట్ కట్టిన మళ్ళీ బెడ్ వేయాలి. సో ఈ విధంగా మనం ఇట్లా బెడ్ కట్టుకుంటే కనుక మనకి ఆ వాల్ అనేసి గట్టిగా ఉంటుంది, cracks రా రావడానికి ఛాన్సెస్ ఉండయి. సో ఇది చూసుకోవాలా, ఇది చాలామంది చేయరు. సో ఇది చేసుకుంటే మాత్రం cracks రావు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంతమంది లేబర్స్ ఉన్నారు. ఎక్కువ మందితో ప్లాస్టింగ్ ఒకేసారి చేయకూడదు. అంటే ఒకటేసారి పది మంది తెచ్చి ఒకటేసారి మాలు కలుపుకొని మనం దన దన ప్లాస్టింగ్ చేస్తే అక్కడ ఏమవుతుందంటే మాలు ఒక ఒక మేస్త్రి మాలు ఒక విధంగా ఎక్కుతాడు, ఇంకొక మేస్త్రి మాలు ఒక విధంగా, అంటే చే అందరి చేయి సమానం ఉండదు. సో కాబట్టి ఎక్కువ మంది కూడా పెట్టుకోకుండా ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని ఆ ప్లాస్టింగ్ అనేది చేసుకుంటే ఒక లెవెల్గా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ తక్కువ కాదు, ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి ఇంటికి క్రాక్లు వస్తాయి. సో ఇది గమనించాలి. మళ్ళీ తొమ్మిదో అనేది కాలమ్స్కి బీమ్స్కి హ్యాకింగ్ చేయకపోవడం వల్ల. అంటే ఇప్పుడు బీమ్స్ ఉంటాయి, పిల్లర్స్ ఉంటాయి. సో దాని మీద మనం డైరెక్ట్ హస్తకారు చేస్తాం. హస్తకారి కాకుండా ఇక్కడ చూపించిన చూడండి, టాచా అంటాం మేము దాన్ని, టాచా కొట్టడం. ఒక సుత్తెతోనైనా సరే టాచా టూల్ అనేది దొరుకుతుంది, దాంతో కొడితే కనుక అది ఏమవుతుంది, ఆ స్మూత్ ఉంటుంది కదా, సో స్మూత్నెస్ పోతే రఫ్నెస్ వస్తుంది, గీతలు గీతలు ఉంటాయి చూడండి. ఈ విధంగా వస్తే దానికి మనం ప్లాస్టింగ్ చేసినా కూడా అది మాలని గట్టిగా పట్టుకుంటుంది. దానివల్ల ఏమైనా పెచ్చులు పెచ్చులు ఊసిపోదు. అంటే అది టాచా మాత్రం కంపల్సరీ కొట్టుకోవాలి. ఇంకొక విషయం, మాలు కూడా ఎక్కువ కలుపుకొని పెట్టుకోవద్దు. పాత మాలు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల్లోనే అయిపోవాలా. లేదు మనం పొద్దున కలిపి సాయంత్రం మనం దాన్ని చేస్తూ వాడటం వల్ల కూడా cracks వస్తాయి. సో ఫ్రెష్ మాల్ ఎప్పటికప్పుడు కలుపుకొని ఎప్పటికప్పుడే పని చేసుకోవాలి. దానివల్ల ఏమైతే cracks అనేది రావు. ఇది ఒక పాయింట్. మళ్ళీ ఇప్పుడు మాల్ కలుపుకొని మేము అట్లానే పోతాం, రేపు చేసుకుంటాం అంటే కూడా అది కుదరదు, అది మాల్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మీరు మీ ఇంటికి క్రాక్ రాకుండా కాపాడుతారు. సో ఇక్కడ చూడండి, ఈ క్రాక్ కనిపిస్తుంది చూడండి, ఇది కొత్త కన్స్ట్రక్షనే. అయితే ఇక్కడ క్రాక్ వచ్చింది. క్రాక్ రావడానికి కారణం ఏంటంటే అక్కడ ఎలక్ట్రీషియన్ పైప్ ఉన్నది చూసిండ్రు. ఆ ఎలక్ట్రీషియన్ పైప్ ఉంది కాబట్టి అటు ఇటు చికెన్ మెస్ పెట్టలేడు, అందుకోసమే ఆ క్రాక్ వచ్చింది. సో ఇవన్నీ జాగ్రత్తలు వహిస్తే మన ఇంటికి క్రాక్ క్రాక్ రాకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends.